ఇండియా'ను గెలిపిస్తే పంటలకు కనీస మద్దతు ధర. దేశ ఆర్థికాభివృద్ధిలో రైతుల పాత్ర కీలకమని ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే అన్నారు. అన్నదాతల సంక్షేమానికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని చెప్పారు. పంటలకు కనీస మద్దతు ధర ఇచ్చేలా చట్టం తీసుకురావాలంటూ రైతులు మరోసారి ఢిల్లీపై దండెత్తుతున్న నేపథ్యంలో కాంగ్రెస్ కీలక ప్రకటన చేసింది. రానున్న లోక్సభ ఎన్నికల్లో ఇండియా కూటమిని గెలిపిస్తే రైతులు పండించే పంటలకు కనీస మద్దతు ధర ఇచ్చేలా ఒక చట్టాన్ని తీసుకొస్తామని కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, అగ్రనేత రాహుల్ గాంధీ హామీ ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చేందుకు పెద్ద ఎత్తున రైతులు హస్తినాకు చేరుకుంటున్న వేళ కాంగ్రెస్ ఈ ప్రకటన చేయడం ఉద్యమానికి రాజకీయ మద్దతు ప్రకటించడమేనన్న విశ్లేషణలు వినిపిస్తున్నాయి. అన్నదాతల సంక్షేమమే మా ధ్యేయమంటున్నారు ఖర్గే. దేశ ఆర్థికాభివృద్ధిలో రైతుల పాత్ర కీలకమని ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే అన్నారు. అన్నదాతల సంక్షేమానికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని చెప్పారు. ఇండియా కూటమి అధికారంలోకి వస్తే ఖచ్చితంగా రైతుల పంటలకు మద్దతు చెల్లిస్తామన్నారు. పదిహేను కోట్ల రైతు కుటుంబాలకు మేలు రాహుల్ గాంధీ. రైతన్నలకు చారిత్రక దినమని రాహుల్ గాంధీ ట్విట్టర్ వేదికగా ప్రకటించారు. స్వాభిమాన్ కమిషన్ ప్రకారం ప్రతి రైతుకు కనీస మద్దతు ధరపై చట్టబద్ధమైన గ్యారంటీ ఇవ్వాలని కాంగ్రెస్ నిర్ణయించిందని చెప్పారు. దీని ద్వారా పదిహేను కోట్ల రైతు కుటుంబాల జీవితాల్లో మార్పులొస్తాయని, కాంగ్రెస్ న్యాయ జస్టిస్ మార్గంలో ఇది తొలి గ్యారంటీ అని రాహుల్ వెల్లడించారు.